దయచేసి పిల్లల్ని తీసుకుని ఆడవాళ్ళందరూ బయటకు వచ్చేయాలండి. అక్కడ గజ ఈతగాళ్ళు సేకరించండి. విగ్రహం లోపలికి తీసుకెళ్ళిన తర్వాత గజ ఈతగాళ్ళకి ఇచ్చేయండి.
సర్పవరం నుంచి
అందరూ
గణనాయకుడిని ఉత్సాహంగా
పక్క తప్పుకోండి.
సర్పవరం నుంచి గణనాయకుని ఉత్సాహంగా
ఎంతో మంగళప్రదంగా గణనాయకుణ్ణి నిమజ్జనం చేస్తున్నారు.
సర్పవరం వినాయకుడు ఉత్సాహభరితంగా వారి భక్త బృందంతో తరలి వస్తున్నారు. మండపం సెంటర్ మీరందరూ కూడా ప్రశంసా పత్రం తీసుకోండి.
జయమంగళం జయమంగళం శుభమంగళం శుభమంగళం. ఈ మంగళప్రదమైన నిమజ్జనోత్సవానికి విచ్చేస్తున్న భక్త బృందానికి
ఎలక్ట్రికల్ ముఖ్యంగా చెప్పడం ప్రశంసా పత్రం తీసుకోండి బాబు. కమిటీ వారి దగ్గరకు వచ్చి మీ పేరు చెప్పి మీ గ్రామం చెప్పి ప్రశంసా పత్రం తీసుకోండి.
ఇక్కడ వేదిక వద్ద మీరు
అమ్మ ఏం తరలి వచ్చారు? జై గణేష, జై గణేష. బొమ్మ తొందరగా నమస్కారం చేయాలా? జై గణేష. మండపం వీధి నుంచి వచ్చిన సర్పవరం గణపతి వారికి స్వాగతం పలుకుతున్నాం. వారు నిమజ్జన కార్యక్రమాల్ని భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తున్నారు. బాబు జాగ్రత్త అమ్మా. బాబా ఆ క్రైన్ కింద ఎవరు ఉండొద్దు. బాబా ఆ క్రైన్ కింద ఎవరు ఉండొద్దు. పొరపాటున తెగిందంటే చాలా ఇబ్బంది. పట్టుకోండి, పట్టుకోండి. బాబు డాక్టర్ అంటే జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
బాబు పక్కకు ఉండండి, బొమ్మ దగ్గర ఉండకండి. బాబు మీ లేట్ అయిపోతుంది. బొమ్మ బొమ్మ దింపండి.
దింపాలమ్మా, ఇంకా దిగాలి, ఇంకా దిగాలి. ఓకే వచ్చేద్దాం, జాగ్రత్త.
ఏ కుర్రోడు, అరే, దిగండి.
త్రిమూర్తులు గారు ఎక్కడున్నా సరే కుంచాల గణపతి వారికి రావాలని కోరుతున్నామండి.
జాగ్రత్త చూసుకోవాలి.
జాగ్రత్త. దయచేసి విగ్రహాలు లోపలికి వస్తున్నాయి, పెద్ద పెద్ద విగ్రహాలు లోపలికి వస్తున్నాయి.
బయటకు వచ్చేయాలమ్మా పిల్లలు, ఆడవాళ్ళు కూడా. బాబు అడ్డు ట్రాక్టర్ అడ్డు అమ్మా. గజ ఈతగాళ్ళు దాటి ఎవరు వెళ్ళొచ్చు, గజ ఈతగాళ్ళు దాటి ఎవరు వెళ్ళొచ్చు. దయచేసి గజ ఈతగాళ్ళు దాటి ఎవరు బయటికి వెళ్ళొద్దు.
ఏం లేదు, మీరే ఉండాలి బాబు.
అమ్మా
మీ విగ్రహం దింపుకోవాలి.
తీసుకున్నాక డస్ట్బిన్ వేయండి అమ్మా,
క్రేన్ అయితే పెద్ద పెద్ద విగ్రహం క్రేన్ దింపేది.
డస్ట్బిన్ వేయండి అమ్మా.
జై.
అమ్మా పిల్లలు జాగ్రత్త, వెళ్ళిపోకమ్మా, దూరంగా ఉండాలి.
ఈ యొక్క విఘ్నాలను వినాశనం చేసే ఆ గణనాథుని ప్రార్థిస్తూ ఎంతో ఉత్సాహంగా
వచ్చిన గణపతి ఎవరండి? గజ ఈతగాళ్ళు దాటి ఎవరు బయటికి లోపలికి వెళ్ళొద్దు. ఆడవాళ్ళు పిల్లలు వచ్చేయాలి. బాబు త్వరగా దింపేసుకోండి విగ్రహాన్ని త్వరగా దింపుకోవాలి బాబు. ట్రాక్టర్ పని ట్రాక్టర్ లోపలికి ఒక తీయాలి. బారికేడ్ దాటి బయటికి వెళ్ళొచ్చు ఎవరు దయచేసి. ఆడవాళ్ళు పిల్లలు లోపలికి వెళ్ళొచ్చు. ఆడవారు పిల్లలు లోపలికి వెళ్ళొచ్చు. గజ ఈతగాళ్ళు సహకరించండి. విగ్రహం పట్టుకెళ్ళి గజ ఈతగాళ్ళకి ఇచ్చేసి వచ్చేయండి. ప్రసాదం తీసుకోండి. అందరూ ప్రసాదం తీసుకోండి అమ్మా. వచ్చిన వాళ్ళందరూ సర్టిఫికేట్ తీసుకోవాలి.
వచ్చి వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
పిల్లలు ఆడవాళ్ళు బయటకు వచ్చేయాలి. దయచేసి పిల్లలు ఆడవాళ్ళు బయటకు వచ్చేయాలి. గారైనటువంటి
పాహి పాహి గణేశ శరణు శరణు గణేశ.
సోదరి మణివారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. వారి పర్యవేక్షణలో దయచేసి లోపలికి తీసుకెళ్ళొద్దు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
జై గణేష్. పిల్లలు ఎవరిని లోపలికి తీసుకెళ్ళొద్దు. దయచేసి విగ్రహంతో పాటు పిల్లలు ఎవరు లోపలికి తీసుకెళ్ళొద్దు. బాబా వెనక లారీ వస్తుంది చూసుకోండి, వెనక లారీ వస్తుంది
శుభమంగళం నిత్య శుభమంగళం భక్తులందరికీ ఇక్కడ శుభమంగళం.
బాబు. బాబు వ్యాన్ చివరికి వెళ్ళిపో, వ్యాన్ చివరికి వెళ్ళిపో, లారీ వస్తుంది.
భక్తులందరికీ గణేష్ ఉత్సవ సమితి నుండి శుభ స్వాగతం, శుభ స్వాగతం.
ట్రాక్టర్ గణేష్ మహారాజ్ కి జై గణేష.
కార్యక్రమం ముగించుకున్న భక్తులందరికీ శుభాశీస్సులు.
ప్రసాదం కూడా తీసుకోండి బాబు. ఏమా
బాబు ట్రాక్టర్ ట్రాక్టర్.
ఎవరు? తాటిపర్తి నుంచి వినాయకుడు ప్రసాదం తీసుకోండమ్మా. పెద్ద లారీ మీద. జై గణేష, జై జై గణేష.
జై జై గణేష.
వారు నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసి
నిమజ్జన కార్యక్రమం పూర్తి చేస్తున్న భక్తులందరూ
ఆ గణనాథుడు మీకు ఎల్లప్పుడల్లా శుభమంగళాలు కలిగజేయాలని కోరుచున్నాం. దిగ్విజయంగా వినాయక నిమజ్జనం కార్యక్రమం ముగించుకున్న భక్త బృందానికి ఆ గణనాథుడు ఎల్లవేళ శుభమంగళాలు మీ అందరికీ కలగజేయాలని కోరుచున్నామండి.
పెట్టుకో,
శుభమంగళం జయమంగళం జయ జయ హో జయ గణేశ.
గణనాయకుడు మాజీ కార్పొరేటర్ అయినటువంటి మన లావుబాబు గారి ఆధ్వర్యంలో వారందరూ కూడా భక్త మందిరాన్ని తీసుకువచ్చి
ఎంతో దిగ్విజయంగా కార్యక్రమం.
గణేష్ మహారాజ్ కి జై గణేష, జై గణేష, జై గణేష.
జై జై గణేశ, జై గణేశ, జై జై గణేశ, జయ జయ హో జయ హో గణేశ, జయ హో గణేశ, జై.
బాబు కట్లు వేసుకోవాలి, మీరు కట్లు వేసుకోవాలి. దయచేసి కట్లు వేసుకోవాలమ్మా, బయటకు వచ్చేయాలి. దయచేసి ఆడవాళ్ళందరూ బయటకు వచ్చేయాలి, పిల్లలు ఆడవాళ్ళు బయటకు వచ్చేయాలి.
భక్తులందరికీ విజ్ఞప్తి, నిమజ్జనం అయిపోయిన భక్తులందరూ పైకి వచ్చేవలసిందిగా కోరుచున్నాము. బయటకు వచ్చేయండి. నీటిలో సాయంత్రం అయ్యేటప్పటికి వాటర్ లెవెల్ పెరుగుతూ ఉంటది. చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు దయచేసి లోపలికి బయటకు వచ్చేవలసిందిగా కోరుచున్నాం. భక్తుల విజ్ఞప్తి, చిన్నపిల్లలు అక్కడ నిమజ్జనం అయిపోయిన తర్వాత పైకి తీసుకొచ్చేయండి దయచేసి. సాయంత్రం అయ్యేటప్పటికి సముద్రం కొంచెం పెరుగుతుంది కాబట్టి దయచేసి పిల్లల ఎవరిని కింద ఉంచకుండా పైకి తీసుకొచ్చేయండి. ఆడవాళ్ళు పిల్లలు ముఖ్యంగా పైకి వచ్చేసేయండి. పోలీసు వారికి, మెరైన్ వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. హలో భక్తులు,
ఏ బాబు అలా కాదు, ఇదిగో ఎలా దింపండి, ఎలా దింపండి, విగ్రహం కింద నుంచి ఎలా దింపండి.
హలో భక్తులకి విజ్ఞప్తి, దయచేసి అక్కడ నిమజ్జనం పూర్తి అయిపోయిన తర్వాత పిల్లలు ఆడవాళ్ళు పైకి వచ్చేవలసిందిగా కోరుతున్నాం.
లేపు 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 లేపు. అరే బాబు ఇటు
వాటర్ లెవెల్ పెరుగుతుంది సాయంత్రం అయ్యేటప్పటికి, దయచేసి అందరూ పూర్తి అయిపోయిన తర్వాత పైకి వచ్చేవలసిందిగా కోరుతున్నాం.
జై గణేశ, జై జై గణేశ. అక్కడ అలల ఒత్తిడి అధికంగా ఉంటది కాబట్టి బాబు లారీ క్లియర్ చేయాలమ్మా. బాబు లారీ క్లియర్ చేయాలి, లారీ క్లియర్ చేయాలి. నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసుకున్న లారీలు క్లియర్ చేయాలమ్మా. డ్రైవర్లు ఎవరైతే వారు సహకరించాలి దయచేసి.
ముందుగా
తండోపతండాలుగా మరిన్ని వాహనాలు వాహనాల మీద గణాలు వస్తున్నారు. నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసుకున్న వాహనాలు దయచేసి క్లియర్ చేయండి.
బాబు, ట్రాక్టర్ తీయాలా?
ఎన్నో గణాదులు వెనకాల, మీ వెనకాల చాలా ఎంతో
తండోపతండాలుగా వస్తున్నారు ఎన్నో మంది గణాదులు. జై గణేష, జై గణేష, జై జై గణేష. శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ వారికి రంబాల వెంకటేశ్వరరావు గారు, అనపర్తి వెంకటేశ్వరరావు గారు, రామకృష్ణ గారు కలిపి ఇక్కడ ప్రశంసా పత్రం ఇస్తున్నారు. శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ వారికి ఇక్కడ వేదిక వద్ద ప్రశంసా పత్రం ఇస్తున్నారు రంబాల వెంకటేశ్వరరావు గారు, అనపర్తి వెంకటేశ్వరరావు గారు, రామకృష్ణ గారు, కాళ్ళ ధనరావు గారు ప్రశంసా పత్రం ఇస్తున్నారు.